అందరికీ నమస్కారం. ప్రణయ సాగరం పార్ట్ ఫార్టీ త్రీ. అక్షర ఆయన పిలిచాక లోపలికి వెళ్ళపోతే బాగుండదని చిన్న నవ్వు నవ్వి బాగున్నారా పెదనాన్న అంటుంది. మల్లికార్జున్ గారు, ఓ నేను నీకు తెలుసా, మా గురించి మీ అమ్మ నీకు తెలియనిచ్చిందో లేదో అనుకున్నా అంటారు కొంచెం వెటకారంగా. అక్షర, నేను ఎక్కువ ఇక్కడే ఉండేదాన్ని కదా పెదనాన్న, అందుకే మన బంధువులందరూ నాకు తెలుసు అంటుంది. మల్లికార్జున్ గారు, ఓ మంచిది అని అభయ్ కోసం వచ్చావా అని అడుగుతారు. ఇంతలో చిత్ర లోపల నుండి వస్తూ అక్షరాన్ని అక్కడ చూసి, ఏయ్ నువ్వేంటి మళ్ళీ ఇంట్లోకి వచ్చావు, ఇక్కడ నుండి వెళ్ళిపోయావు కదా, మళ్ళీ ఏంటి అంటుంది కోపంగా. కాంతమ్మ, అలా అంటావేంటి చిత్రమ్మ, ఈ ఇంట్లో మీకెంత హక్కు ఉందో అక్షరమ్మ కూడా అంతే హక్కు ఉంది. ఇదెలా మీ అత్తగారిల్లో అలానే తనకు కూడా, తన అత్తగారిల్లే చెప్పాలంటే మీకంటే అక్షరమ్మకే ఎక్కువ హక్కు, ఎందుకంటే తను అభయ్ బాబు తండ్రి వైపు నుండి కాబట్టి అంటుంది. చిత్ర కాంతమ్మ వైపు కోపంగా చూస్తూ, అది ఒకప్పుడు, కానీ ఇప్పుడు తనకంటే నాకే ఎక్కువ హక్కు, ఎందుకు అంటే నేను అభయ్కి కాబోయే భార్యని, ఇప్పుడు తన మరదలు అంతే అంటుంది. కాంతమ్మ, కాబోయే భార్యవి కానీ ఇంకా అవ్వలేదు కదా చిత్రమ్మ, కాబట్టి మీరు కూడా ఇంకా అభయ్ బాబు మరదలే తనలాగా అంటుంది. ఆ మాటకి చిత్ర ఏదో అరవబోతే అక్షర మధ్యలో కల్పించుకుని, కాంతమ్మ ఇంటికి అమ్మ వాళ్ళు వచ్చారు, నేను టౌన్ దాకా వెళ్తున్నాను, వాళ్ళకి ఏదైనా అవసరం అవుతుందేమో, నువ్వు వెళ్ళి అక్కడ నేను వచ్చే వరకు చూసుకుంటావా అంటుంది. మీ వాళ్ళ కోసం కాంతమ్మ అక్కడికి వెళ్తే ఎక్కడెవరు చూసుకుంటారు అంటుంది చిత్ర కోపంగా. కాంతమ్మ, ఇక్కడ అన్నీ రెడీగానే ఉన్నాయి చిత్రమ్మ అని ఏదో చెప్పబోతుంటే అభయ్ అప్పుడే అక్కడికి వస్తూ, కాంతమ్మ నువ్వెళ్ళు, ఇక్కడ ఏదైనా అవసరం అయితే చైత్రిక ఉంది కదా, తను చూసుకుంటుంది అంటాడు. అభయ్ వెనకే వచ్చిన చైత్రిక, నువ్వు వెళ్ళు పెద్దమ్మ, నేను వచ్చేసాగా చూసుకుంటాలే అంటుంది. కాంతమ్మ, హా చైత్రికమ్మ వెళ్తా అని చిత్ర వైపు ఒక చూపు చూసి వెళ్తుంది. చిత్ర మనసులో, ఈ అబ్బాయి ఎప్పుడు దానికే సపోర్ట్ చేస్తూ దానికి కావాల్సినవన్నీ చూస్తున్నాడు, ఇంకా నా గురించి ఎప్పుడు పట్టించుకుంటాడో, వీళ్ళందరి సంగతి పెళ్ళయ్యాక చెప్తా అనుకుని కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. అక్షర కాంతమ్మతో పాటు బయటకు వెళ్తుంటే, ఎక్కడికి వెళ్తున్నావు అంటాడు. అక్షర ఆగి అభయ్ వైపు చూసి, నన్నేనా అంటుంది. అభయ్, నిన్నే అంటాడు. అక్షర టౌన్ వరకు వెళ్తున్నా అంటుంది. అభయ్, అదే ఎందుకు? అక్షర, మీ పెళ్లి కార్డ్స్ ప్రింట్ అయ్యాయంట, అవి తీసుకురావడానికి వెళ్తున్నాను అంటూ బయటకు వెళ్తుంది. అభయ్ అక్షర వెనక్కి వెళ్తూ, ఒక్కదానివేనా అంటాడు. అక్షర అంటుంది కారు తీస్తూ. అభయ్ నీ ఫ్రెండ్ గాడు ఏం చేస్తున్నాడు? నీకు హెల్ప్ చేయడానికే కదా ఇక్కడున్నాడు, మరి నీ తోడు రాకుండా ఇంట్లో కూర్చుని ఏం చేస్తున్నాడు అంటాడు కోపంగా. అక్షర ఇప్పుడు హెల్ప్ చేయడానికి తనకి టైం ఎక్కడుంది, వాళ్ళ ఆంటీతో కూర్చుని పెళ్ళి ఏర్పాట్లు చేసుకుంటున్నాడు అంటుంది. అభయ్ మనసులో దీంతో పెళ్ళి అనగానే వీడు చాలా అడ్వాన్స్డ్గా ఉన్నాడుగా, అయినా మామ చెప్తే మాత్రం ఇది ఎలా ఒప్పేసుకుంది, నాకు వాడంటే నచ్చదు అని తెలుసు, అయినా సరే పెళ్ళికి రెడీ అయిపోయింది అని అక్షర వైపు కోపంగా చూస్తుంటే అక్షర నేను అవసరం లేదు అనుకున్న వాళ్ళ కోసం నేనెందుకు ఇంకా ఆరాటపడటం, వాళ్ళకి నచ్చింది వాళ్ళు చేస్తున్నప్పుడు నేను కూడా నా ఫ్యామిలీ కోసం నాకు నచ్చింది చేయడంలో తప్పులేదుగా అంటుంది. తప్పే లేదమ్మా, పెళ్ళే కదా చేసుకో అంటాడు వెటకారంగా. అక్షర హా చేసుకుంటాను, ఎందుకు చేసుకోను అంటుంది. అభయ్ మనసులో నీకు బాగా ఎక్కువయ్యిందే రాక్షసి, పెళ్ళి చేసుకుంటావా, చేసుకో, ఎలా చేసుకుంటావో నేను కూడా చూస్తా అనుకుని మీ వాడితో కాస్త జాగ్రత్తగా ఉండమ్మా అంటాడు. పెళ్ళికి ముందే కాబోయే పెళ్ళాంతో రొమాన్స్లు ఫస్ట్ నైట్లు చేసుకునేంత ఛాన్సు నేను ఎవ్వరికి ఇవ్వనులే మీలా అంటుంది అక్షర వెటకారంగా. అభయ్ మనసులో దీనికి బాగా కాలినట్టుంది, నైట్ జరిగిందంతా చిత్ర కోసం అనుకుంటుందా ఇది, అలానే ఉన్నట్టుంది, నేను మరీ ఓవర్గా ఎలాగూ పెళ్లి చేసుకోబోయే వాళ్ళమే కదా అని అన్నానుగా, అందుకే ఇలా ఆడుకుంటుంది నాతో అనుకుంటూ ఉంటాడు. అక్షర తమరు పక్కకు వెళ్తే నేను వెళ్ళాలి అంటుంది కారులో కూర్చుంటూ. అభయ్ ఒకదానివే ఎలా వెళ్తావు, నేను కూడా వస్తా పదా అంటాడు. అక్షర తమరు మా కార్లు ఎక్కరు కదా అంటుంది. అభయ్ అందుకే నా బైక్లో వెళ్దాం అంటాడు. అక్షర మీకు కాబోయే ఆవిడ గారి ప్లేస్లో నేను కూర్చుంటే బాగోదేమో, మళ్ళీ ఆవిడగారు చూశారే అనుకోండి, మళ్ళీ నన్ను అడ్డమైన మాటలు అంటుంటే తమరు విగ్రహంలా నిలబడుకుని చోద్యం చూస్తూ ఉంటే నేను మాత్రం తనతో మాటలు పడుతూ ఉండాలంటే నా వల్ల కాదు అంటుంది. అభయ్ అక్షర్ వైపు సీరియస్గా చూసి కార్ డోర్ ఓపెన్ చేసి తను చేపట్టుకుని బయటికి లాగి బైక్ దగ్గర తీసుకెళ్ళి, ఒకరు మాట్లాడుతున్నప్పుడు దాన్ని తగ్గట్టు సమాధానం ఇవ్వాలి కానీ ఇంకొకరు మన వైపు తీసుకుని మాట్లాడతారు అని మాట్లాడాలి అని వాళ్ళ కోసం వాళ్ళ మాట కోసం చూస్తూ మౌనంగా ఉంటూ మాటలు పడకూడదు అంటాడు. అక్షర నావాడు అనుకున్నవాడు నా గురించి ఆలోచించి నా కోసం ముందుకు వస్తాడు అనుకోవడం తప్ప, సరే నేనంటే ఇష్టం లేదు అని అనుకుందాం, కనీసం నా వైపు మాట్లాడపోయినా అక్కడ ఏం జరిగిందో అవతల వాళ్ళకి తెలిసేలా అయినా చేయాలి కదా.
చెయ్యని తప్పుకి నేనే సంజాయిషి ఇచ్చుకోవాలా అంటుంది కోపం అండ్ బాధగా. అజయ్ అభయ్ సంజాయిషి ఎవరిమ్మన్నారు? నీ తప్పు లేనప్పుడు అనవసరమైన మాటలు పడకుండా లాగి రెండు పీకి నోరు మూయించాలి అంటాడు. అక్షర అలా చేస్తే ఆవిడ గారికి కాబోయే భర్త కోపం వస్తే ఆ తర్వాత అతనితో కూడా నేను మాటలు పడాలిగా అంటుంది కాబోయే భర్త అనే పదం నొక్కి పలుకుతూ. ఆ మాటకి అభయ్ కోపంగా అక్షర్ని దగ్గరకు లాక్కుని కాబోయేనే కానీ ఇంకా అవ్వలేదు అంటాడు తన కళ్ళలో చూస్తూ. అక్షర అవ్వకపోతే ఏమి, ముద్దులు హగ్గులు డ్రీమ్స్ అబ్బో చాలానే ఉన్నాయిగా అనగానే అభయ్ అక్షర పెదవుల్ని లాక్ చేసేస్తాడు. అభయ్ నుండి ఇది అస్సలు ఎక్స్పెక్ట్ చేయని అక్షర తను అలా చేసేసరికి షాక్తో కళ్ళు పెద్దవి చేసి చూ పెద్దవి చేసి చూస్తుంది. అభయ్ మాత్రం తన ప్రేమని కోపాన్ని రెండు ఒకేసారి చూపిస్తుంటాడు. అందుకే అక్షర పెదవిని కొరికేస్తాడు. అక్షర అభయ్ని వెనక్కి తోసి ఏంటిది బావా అంటుంది తన పెదవిని రుద్దుకుంటూ. అభయ్ ముద్దులు హగ్గులు అంటే ఇలా ఏదైనా డైరెక్ట్గానే చేస్తా, అంతేగాని డ్రీమ్స్లో ఏది చేయడు అభయ్ గాడు. ఇంకోసారి కాబోయే అది ఇది అని వాగేవనుకో పెళ్లి దాంతో అయినా ఫస్ట్ నైట్ మాత్రం నీతోనే ప్లాన్ చేస్తా అంటాడు సీరియస్గా. అక్షర కోపంగా చూస్తుంటే అభయ్ ఆ మిడిగుడ్లు వేసుకుని చూసిన చాలులే బైక్ ఎక్కు అని బైక్ స్టార్ట్ చేస్తాడు. అక్షర విసురుగా బైక్ ఎక్కగానే అభయ్ కాస్త మెల్లగా ఎక్కు, నీకోసం బైక్ నీ కోపం ప్రాణం లేని బైక్ మీద ఎందుకు చూపిస్తావు అంటాడు. అక్షర వెటకారంగా ఆ ప్రాణం ఉన్న మనుషుల మీద చూపించలేక అంటుంది. అభయ్ నవ్వుకుని మనసులో తిక్క కుదిరింది దీనికి, లేకపోతే నాతోనే వేషాలు వేస్తుంది, నా వల్ల ఇది చాలా బాధపడుతుందని నేను సైలెంట్గా ఉంటే ఇది మాత్రం నాతో ఆడుకోవాలని దాని కోపాన్ని అంతా నా మీద చూపించాలని ప్లాన్ చేసి నన్ను రెచ్చగొడుతుంది రాక్షసి అనుకుని బైక్ స్పీడ్ పెంచుతాడు. అభయ్ ఉన్నట్లుండి స్పీడ్ పెంచగానే అక్షర ముందరకు పడి అభయ్ భుజం మీద చేయేస్తుంది సపోర్ట్ కోసం. అభయ్ నవ్వుకుని మనసులో ఇలా మన ఇద్దరమే బైక్లో వెళ్తుంటే నాకు చాలా బాగుంది బుజ్జి, ఫస్ట్ టైం కదా మనం ఇలా వెళ్ళడం, కాబట్టి నిన్ను ఈరోజు చాలా హ్యాపీగా ఉంచాలరా అనుకుంటాడు. ఒక నలభై నిమిషాల తర్వాత టౌన్కి వెళ్తారు. అక్షర కార్డ్స్ కలెక్ట్ చేసుకుని అందులో ఒకటి ఓపెన్ చేసి దాన్ని చూస్తూ బాధపడుతూ మనసులో నా పేరు ఉండాల్సిన చోట ఇంకొకరి పేరు చూస్తుంటేనే నాకు చాలా బాధగా ఉంది బావా, అలాంటిది నేను ఉండాల్సిన నా స్థానంలో వేరే అమ్మాయిని తన మెడలో నువ్వు కట్టే తాళిని చూస్తే నేను తట్టుకోగలనా అనుకోగానే కళ్ళల్లో తడి చేరుతుంది. అభయ్ తనను గమనించి మనసులో నిన్ను నేనే ఇంత బాధ పెట్టాల్సి వస్తుందని అస్సలు అనుకోలేదు బుజ్జి, నేను చేసే ఈ తప్పుకి నన్ను క్షమించవే, కానీ నేనేం చేసినా నీ సంతోషాన్ని ఇచ్చేదే చేయాలనుకున్నాను బుజ్జి, నీకు విషయం తెలిసాక నువ్వు ఖచ్చితంగా నేను చేసేది కరెక్టే అని అనుకుంటావు బంగారం అని తన భుజం మీద చెయ్యేసి వెళ్దామా అంటాడు. అక్షర అని వాటిని తీసుకుని వాళ్ళకి మనీ పే చేసి బయటకు వస్తుంటే చూసుకోకుండా రాయికి చెప్పు తగులుకుని ముందర పడుతుంది. అక్షర వస్తుందా లేదా అని వెనక తిరిగిన అభయ్ గమనించేలోపే అక్షర వచ్చి మీద పడుతుంది. అభయ్ తను కింద పడకుండా నిలదొక్కుని అక్షర చుట్టూ చేతులు వేస్తాడు. అక్షర తను పడకుండా పట్టుకుంటూ సపోర్ట్ కోసం అని అభయ్ని గట్టిగా పట్టుకుంటుంది. చూడ్డానికి వాళ్ళిద్దరూ ఒకరినొకరు గాఢంగా హత్తుకున్నట్లు కనిపిస్తుంది చూసేవాళ్ళకి. అక్షర కింద పడుతుంటే అభయ్ తనను పట్టుకున్నాడు. చూసేవాళ్ళిద్దరికీ కౌగులించుకున్నట్టు కనిపిస్తుంది. అక్షర అభయ్ ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకుంటూ అలానే నిలబడతారు. అభయ్ మనసులో, జాగ్రత్త బుజ్జి, నీకేమైనా అయితే నేను బ్రతకలేనే, నా ప్రాణమైన నిన్ను నేను ఇలా ఏడిపిస్తుంటే నా మీద నాకే అసహ్యం వేస్తుంది బుజ్జి, నా చేతులారా నేనే నిన్ను దూరం చేసుకుంటున్నా అంటే నా అంత దురదృష్టవంతుడు ఎవ్వడూ ఉండడు ఏమో, కానీ ఇలా చేయక తప్పడం లేదు అంటూ అక్షర్ని ఆరాధనగా చూస్తుంటే అక్షర మనసులో, నేనంటే నీకు ఎంత ఇష్టమో నువ్వు నీ నోటితో చెప్పకపోయినా నీ మనసులో నా స్థానం ఏంటో నాకు అర్థమైపోయింది బావా, నా మీద ప్రేమంతా నీ కళ్ళలోనే కనబడుతుంది బావా, మనం ఇలా దూరంగా ఉండడానికి నువ్వు పడుతున్న బాధకి వేరే ఎవరైనా కారణం అయ్యుంటే మాత్రం వాళ్ళకి ఉరిశిక్ష, వాళ్ళని ఊరికే వదిలిపెట్టను బావా అనుకుంటూ అభయ్ని ప్రేమగా చూస్తుంటుంది అక్షర. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.